ముంబై అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు ఏడు వికెట్ల తేడాతో ఘోర ఓటమి పాలైంది. ఈ మ్యాచ్ గెలిచి చక్కగా క్వాలిఫైయర్ వన్ మ్యాచ్ ఆడదాం అనుకున్న ముంబై జట్టు ఆశలు ఆశలాగే మిగిలిపోయాయి. కానీ పంజాబ్ జట్టు మాత్రం అత్యద్భుతంగా దూసుకువెళ్ళింది. ఇప్పుడు ఫస్ట్ పొజిషన్లో గుజరాత్ని వెనక్కి నెట్టి క్వాలిఫైయర్ వన్ మ్యాచ్కి కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఇక ఈ మ్యాచ్లో పూర్తిగా బ్యాటింగ్ వైఫల్యం కారణంగా ముంబై జట్టు ఓడిపోయిందని చెప్పొచ్చు. కానీ హార్దిక్ పాండ్యా మాత్రం వేరే విధంగా స్పందించాడు. అసలు ఇంతకీ హార్దిక్ పాండ్యా ఏమన్నాడంటే, ఈ పిచ్ని బట్టి చూస్తే కనీసం ఇరవై పరుగులు తక్కువ చేశామని అనిపించింది. ఇది క్రికెట్లో జరుగుతూనే ఉంటుంది. మేము ఇటీవల మంచి ఆట ఆడుతున్నాము, కానీ ఈరోజు మా ఉత్తమమైన ప్రదర్శన చేయలేకపోయాము. అదే మాకు నష్టం చేసింది అంటూ హార్దిక్ చెప్పాడు. అంతేకాకుండా ఐపీఎల్ అనే పోటీ ఇలాంటి అంచనాలతోనే నడుస్తుందన్నాడు. ముంబై ఐదు సార్లు టైటిల్ గెలిచిన జట్టు, ప్రతి మ్యాచ్ కఠినంగా ఉంటుంది అని చెప్పుకొచ్చాడు. ఒక్కసారి ఒత్తిడి తగ్గిస్తే ప్రత్యర్థులు దాన్ని ఉపయోగించుకుంటారు అన్నట్టుగానే మాట్లాడాడు. ఈ మ్యాచ్ను గుణపాఠంగా తీసుకుని నాకౌట్ దశ నుంచి సిద్ధంగా ఉండాలని హార్దిక్ సూచించాడు. అంతేకాకుండా ఈ మ్యాచ్ కోసం అశ్విని కుమార్ని తీసుకున్నామని, సీజన్ అంతా అతడిపై నమ్మకం చూపించామని అన్నాడు. ఈ పిచ్పై స్పిన్నర్ పేసర్ కాంబినేషన్ పనిచేస్తుందని భావించాం, కానీ అది ఆశించినంత ఫలితం రాలేకపోయింది. అయినా మా ప్రణాళికల్లో భాగంగా ఇది ఉండే అంశం అని హార్దిక్ వివరించాడు. పరిస్థితులు రెండో ఇన్నింగ్స్లో మారినట్లుగా అనిపించలేదన్నాడు. పంజాబ్ బ్యాటర్లు అద్భుతంగా బ్యాటింగ్ చేశారు, ఇక తాము అంత గొప్పగా బౌలింగ్ చేయలేకపోయాము అని చెప్పాడు. ఈ క్రమంలో కూడా నష్టం జరిగిందని హార్దిక్ పాండ్యా అభిప్రాయపడ్డాడు. అయితే అశ్విన్ కుమార్ని తీసుకుని మేము తప్పు చేశామని, ఇక రాబోయే ఎలిమినేటర్ మ్యాచ్లో బహుశా అది జరగకపోవచ్చని అన్నాడు. అయితే కాకుండా అక్కడ మంచి బ్యాటింగ్ బౌలింగ్తో అద్భుత ప్రదర్శన అవసరం ఉందని, లేదంటే మాత్రం చాలా అంటే చాలా నష్టపోతామని, ఇంతవరకు కష్టపడిన ఆట వృధా పాలవుతుందని, ప్రణాళికలపైన మళ్లీ పనిచేసి సరిగ్గా అర్థం చేసుకుని అమలు చేస్తామని చెప్పుకొచ్చాడు.